సైన్ పంపించవా?
Hi guys, welcome back to Lakshmi Abhinav vlogs. So మీరు పార్ట్ 1లో అయితే సిల్వర్ జ్యువెలరీ, రకరకాల సిల్వర్ జ్యువెలరీ, సో బీడ్స్తోని, సీజర్స్తోని, డైమండ్ ఫినిషింగ్తోని అలా చాలా different varieties of silver jewellery చూసారు కదా. సో ఒకవేళ చూసి ఉండకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, డెఫినెట్గా వాచ్ చేయండి. ఈ వీడియోలో వచ్చేసి మనము సిల్వర్ ఐటమ్స్ అన్నీ చూద్దామండి. అంటే సిల్వర్ సింహాసనాలు కానీ, పూజకు సంబంధించినవి, మాణిక్యాలు, పెళ్ళిళ్ళప్పుడు పెట్టుకోవడానికి అన్ని different types of silver items.
Next వచ్చేసి ఇంట్లో ప్రతి ఇంట్లో అవసరం ఉన్న పూజా సెట్ సింహాసనం. సింహాసనంలో దాదాపు మన దగ్గర 150 గ్రామ్ నుంచి 2 kg వరకు అవైలబుల్ ఉంటాయండి. ఇది యాంటిక్ ఫినిష్, ఐడల్స్ ఇంకా యాంటిక్ ఫినిషే.
ఓకే.
ప్యూరిటీ వచ్చేసి దీని ప్యూరిటీ వచ్చేసి 92.5. బంగారంలో 916 ఎలానో వెండిలో 92.5 ఉంటుందండి.
ఇక్కడ ఈ స్టోర్ అంతా కూడా 92.5 purity.
కంప్లీట్ 92.5 ప్యూరిటీ మెయింటైన్ చేస్తామండి మేము. విత్ స్టాంపింగ్ వస్తుంది మా దగ్గర, ప్రతి వస్తువు మీద 925 స్టాంపింగ్ వస్తుంది.
Okay okay
ఇది సింహాసనం సెట్, 5 ఐడల్స్ సింహాసనం. ఇది అప్రాక్సిమేట్లీ 750 గ్రామ్.
okay
price వచ్చేసి approximately 70,000.
okay, complete set 750?
Complete set 750 grams.
750 grams.
Only సింహాసనం అయితే 620 గ్రామ్స్. ఇది సింహాసనంలో మా దగ్గర 150 గ్రామ్ నుంచి 1 kg వరకు అవైలబుల్ ఉంటాయి.
6 సింహాసనం. ఓకే ఓకే. సో పెళ్ళిలా ఇది మొత్తం మ్యారేజ్ సెట్ అండి. సింహాసనం ప్లస్ కాలు కడగడానికి యూజ్ చేస్తారు కదా, ప్లస్ హారతి.
కాలగడడానికి
ఇది ఎంత పడుతుంది అంటారు?
ఇది రెండు కలిపి 1.5 kg ఉందండి.
ఓకే, ఇవాల్టి
అప్రాక్సిమేట్లీ ఇవాళ రేట్ ప్రకారం 80,000 to 85,000.
85,000. Okay
ఇది 1 kg complete హారతి సెట్, 5 గిన్నెలు, ఆయిల్ చెంబు, కలశం, 2 దీపాలు, అప్రాక్సిమేట్లీ 1 kg ఉంది.
okay,
ఇవాళ రేట్ ప్రకారం అప్రాక్సిమేట్లీ 80,000 అప్రాక్సిమేట్లీ ప్రైజెస్.
80,000 వరకు పడుతుంది. సో దీంట్లో మనం యూజువల్గా పెట్టుకునే 5 గిన్నెలు, పసుపు, కుంకుమ, అక్షంతలు వాటికి ప్లస్ మాణిక్యాలు ప్లస్ ఆయిల్కి.
5 ఆయిల్ చెంబు,
అండ్ కలశం.
కలశం.
సో ఇవి మనకి ఎలా అంటే అలా కావాలి అంటే ఈ మధ్య ప్లేన్
ప్లేన్ కావాలంటే ప్లేన్ ఇస్తాను, ఎన్గ్రేవింగ్ కావాలంటే ఎన్గ్రేవింగ్ ఇస్తాము, నక్షి కావాలంటే నక్షి ఇస్తాము. కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మన దగ్గర అన్నీ అవైలబుల్ ఉంటాయి.
కొంతమంది అన్నీ ఉంటాయి. సో కొంతమంది క్లీనింగ్ కష్టము అనుకున్నప్పుడు మనం ఇలా ప్లెయిన్వి తీసుకోవచ్చు. లేదు నాకు మంచిగా కనిపించాలి, ఇప్పుడు ట్రెండ్ ఫాలో అవ్వాలి అనుకుంటే మనం యాంటిక్ పీసెస్ కూడా తీసుకోవచ్చు అలా. ఇదేమో ప్లేట్, తినే ప్లేట్స్ వెండిలో తింటే చాలా మంచిది అంటారు కదా, సో యూజువల్గా ప్రిఫర్ చేస్తారు చాలా మటుకు.
ప్లేట్ హాఫ్ కేజీ మాట్లాడు, హాఫ్ కేజీ ప్లేట్ అండి ఇది.
ఓకే. ప్లస్ కొంతమంది ఏంటంటే ఇలా గోల్డ్ ఫ్లవర్ కూడా మ్యాండేటరీగా, అంటే వాళ్ళకి అలా సెంటిమెంట్ ఉంటుంది, ఒంటి వెండి ప్లేట్లో తినకూడదు అని వాళ్ళకి కావాలి అంటే వేసేసి ఇస్తారు.
గోల్డ్ ఫ్లవర్ వేసుకుంటారు, గోల్డ్ ఫ్లవర్ వేసుకుంటారు. 5 గ్రామ్ నుంచి బౌల్స్ ఉన్నాయండి మన దగ్గర.
ఓకే.
5 గ్రామ్ నుంచి గ్లాసెస్ ఉన్నాయి,
ఓకే.
దీపాలు, కుంకుమర్ని, gold polish, antique finish, regular all ఉంటాయి.
ఇప్పుడు ఇవి కుంకుమ బర్నీలో అలాంటివి అయితే రిటర్న్ గిఫ్ట్స్ కింద కూడా మనం ఇవ్వడానికి.
రిటర్న్ గిఫ్ట్స్ కింద కూడా ఇవ్వచ్చండి.
ఓకే. ఇది ఎంత మినిమం ఎంత ఉంది?
ఇది వచ్చి 10 గ్రామ్స్ అండి.
ఓకే. అప్రాక్సిమేట్గా ఎంత కాస్ట్?
ఇది గోల్డ్ పాలిష్ ఉంది కాబట్టి దీనికి కొంచెం రేట్ ఎక్కువ పడుతుంది.
Okay.
ఇది 900 వరకు పడుతుంది 10 గ్రామ్స్.
ఓకే.
ఏదైనా డిపెండ్ ఆన్ వెయిట్.
Okay. Okay.
నార్మల్గా 7 గ్రామ్లో గ్లాస్ రాదండి, మా దగ్గర 7 గ్రామ్లో గ్లాస్ కూడా అవైలబుల్ ఉంది. 7 కూడా కాదు, ఇది 5 gram glass మా దగ్గర అవైలబుల్ ఉంటుంది.
Wow,
5 గ్రామ్ నుంచి 100 గ్రామ్ వరకు గ్లాస్ మా దగ్గర అవైలబుల్ ఉంటుంది.
చాలా క్యూట్ ఉంది. ఓకే. చాలా క్యూట్గా చాలా బాగుంది యాక్చువల్గా. ఇది యూజువల్గా దేనికి యూస్ చేస్తారు?
పూజా గదిలో వాడతారు చాలామంది, లేదా చిన్నపిల్లలకు ఉగ్గు పోసేటప్పుడు దానికోసం వాడతారు.
ఆహా, చిన్న. ఓకే. ఓకే. ఓకే.
గ్లాసెస్ వచ్చి 5 gram to 100 grams, bowls వచ్చేసి 5 గ్రామ్ టు 100 గ్రామ్స్.
100 grams వరకు ఉన్నాయి.
దీపాలు, ఫ్యాన్సీ దీపాలు, కల్చాలు,
ఓకే. కలశాలు చూడండి అన్ని టైప్స్ ఉన్నాయి మనకి.
ఆల్ టైప్స్ ఆల్ వెయిట్ కల్చాలు ఉంటాయండి మన దగ్గర.
ఎంత వెయిట్లో కూడా ఇవి కస్టమైజ్ చేస్తారనుకుంటా కదా.
10 గ్రామ్ నుంచి కల్చం కస్టమైజ్ చేసాం. కల్చాలు అయితే కస్టమైజ్ చేయొచ్చండి,
ఎందుకంటే మనకి ఏదన్నా ఇంత వెయిట్లో, ఇంత సైజ్లో, ఈ డిజైన్లో ఇలా కావాలి అనుకున్నప్పుడు మనం వాళ్ళకి పర్టికులర్ రిక్వైర్మెంట్ ఇస్తే కస్టమైజ్ చేసి ఇస్తారు మనకి.
కస్టమైజ్ చేసేస్తాం.
ఎన్ని డేస్ పడుతుంది అంటారు ఒక ఫోటో ఒక మీకు ఆర్డర్ పెట్టిన తర్వాత?
10 to 12 days
10 to 12 days. అంటే ఆర్డర్ పెట్టినప్పుడు మేము అడ్వాన్స్ పేమెంట్ ఏమన్నా ఖచ్చితంగా చేయాలి.
ఖచ్చితంగా ఇవ్వాలి కదా.
ఓకే. అడ్వాన్స్ పేమెంట్ ఇస్తే సరిపోతుంది, ఫుల్ పేమెంట్ తర్వాత ఆర్డర్ చేసిన తర్వాత.
అడ్వాన్స్ పేమెంట్ ఇస్తే ఖచ్చితంగా తర్వాత మినిమం అడ్వాన్స్ పేమెంట్ ఇనిషియల్ ఏదైనా మినిమం ఇచ్చినా సరిపోతుంది.
ఓకే. ఓకే.
అన్నీ ఓపెన్ చేసి పెట్టారు. ఇప్పుడు చాలామంది లేడీస్ సింహాసనం క్లీనింగ్కి ఇబ్బంది అవుతుంది. మా దగ్గర వచ్చే ప్రతి సింహాసనం రిమూవబుల్ అండి. ప్రతి వస్తువు మీరు రిమూవ్ చేసి క్లీన్ చేసుకోవచ్చండి.
ఇలా ఉంటే క్లీనింగ్ అయితే చాలా బెస్ట్, ఇంకా భయపడనక్కర్లే మనము.
క్లీనింగ్కి చాలా ఈజీ, కంప్లీట్ తీసేసి క్లీన్ చేసుకోవచ్చు, మళ్ళీ పెట్టుకోవచ్చు.
ఓకే, సూపర్. ఇవి యాక్చువల్గా ఇవి కూడా వీళ్ళు కూడా పూలు సెట్ చేసేసి ఇచ్చారు. డిజైన్ చూడండి మీరు ఎంత స్పెసిఫిక్గా నీట్గా వచ్చిందో. ఏవైనా కానీ చాలా మంచిగా స్ట్రక్చర్ చేసి ఇచ్చారు. ఓకే, ఇక్కడ ఇవన్నీ వెరైటీస్ కదా దీంట్లో.
దాంట్లో మోడల్స్ అండి, ఇంకా చాలా రకరకాలు ఉంటాయి.
ఓకే, ఇలా
మీకు ఒక 5-6 మోడల్స్ చూపిస్తున్నానండి.
ఇక్కడ మొత్తం ఇదంతా లక్ష్మీదేవిలు వచ్చేసి ఉన్నారు. అంటే ఇట్లా అష్టలక్ష్మి కావాలి అనుకున్నప్పుడు అలా ప్రిఫర్ చేసుకోవచ్చు.
కంప్లీట్ అష్టలక్ష్మి. ప్లేన్ కావాలనుకుంటే ప్లేన్
ఇలా అంటే అసలు డిజైన్ వద్దు మాకు, కొంచెం కష్టంగా క్లీనింగ్ కష్టం అవుతుంది అనుకున్న వాళ్ళు ఇలా ప్రిఫర్ చేసుకోవచ్చు. సో ఈ సైజులో మాకు పెద్దవి కావాలన్నా కానీ మీరు కస్టమైజ్ చేసి ఇస్తారు.
దొరుకుతుందండి మీకు, ఏ సైజ్ కస్టమైజ్ చేసేస్తామండి.
ఓకే, ఇది ఇంకో డిజైన్, దాంట్లోనే అదే మోడల్లో కొంచెం చిన్నది ఇది, మళ్ళీ ఇదే మోడల్లో కొంచెం పెద్దది ఇది అష్టలక్ష్ములతోనే.
యాంటిక్ పాలిష్లో ఇంకో డిజైన్ ఇది.
ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ అంటే ఎక్కువ దేవుళ్ళు పెట్టాలి అనుకున్నప్పుడు ఇది ప్రిఫర్ చేసుకోవచ్చు మనము.
ఎక్కువ దేవుళ్ళు
ఓకే,
దీపాలండి. 20 గ్రామ్స్ పేర్ నుంచి 2 kg పేర్ వరకు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇది 2 kg వచ్చేసి రిమూవబుల్. మనకు స్మాల్ సైజ్ కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు, లేదు బిగ్ సైజ్ కావాలంటే ఇలా సెట్ చేసుకొని బిగ్ సైజ్ పెట్టుకోవచ్చు.
ఓకే, మనకి స్టోరేజ్కి కూడా ఈజీ అవుతుంది
స్టోరేజ్కి ఇబ్బంది ఉండదు. లాకర్లో పెట్టుకున్నది పెట్టుకున్న ఓపెన్ చేసి కవర్లో పెట్టుకుంటే స్టోరేజ్కి ఇబ్బంది ఉండదు.
ఎక్కడ పెట్టుకున్నా. ఓకే, ఇది
ఇది బిగ్ సైజ్. దీంట్లో వచ్చేసి మన దగ్గర 20 grams, 30 grams, 40 grams నుంచి 1-2 kg వరకు అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
ఓకే
కంప్లీట్ 92.5 ప్యూరిటీతో.
ఓకే, ఇవి ఎంత కాస్ట్ పడతాయండి అప్రాక్సిమేట్? అంటే మినిమం కాస్ట్ ఎక్కడ నుంచి?
మినిమం కాస్ట్ వచ్చేసి 1800 నుంచి ఉన్నాయండి.
1800 నుంచి ఉన్నాయి. అంటే గిఫ్టింగ్కి కానీ, okay, ఇంట్లో యూస్ చేసుకోవడానికి, డైలీ యూస్ చేసుకోవడానికి కూడా మనం ఇలాంటివి.
Pure silver 92 with hallmarking,
ఇవి మాత్రం చాలా క్యూట్ ఉన్నాయి చూడండి. ఇది gold polish, Gold పాలిష్తో ఉన్నాయి.
gold polish.
ఓకే, అన్నీ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఆల్మోస్ట్ అన్నీ కవర్ అయ్యాయి ఇక్కడ.
ఇంకా చాలా ఉన్నాయి. మేము పెట్టింది ఒక 10 to 15% varieties ఇక్కడ పెట్టాను.
15%. ఓకే, సో మీకు కావాల్సినట్టు అంటే కొంతమందికి డిజైన్, కొంతమందికి ప్లెయిన్,
కొందరికి ఎలిఫెంట్ కావాలి, కొందరికి డిజైన్ కావాలి, కొందరికి దీన్ని ఏమంటారు సార్, నెమలులు కావాలి.
నెమలులు కావాలి, అట్లా ఏ డిజైన్ అయినా వాళ్ళకి ఇష్టం ఉన్నట్టు మార్చుకోవచ్చు.
ఏ డిజైన్ అయినా అవైలబుల్ ఉందండి. మాకు వాట్సాప్ చేస్తే మేము డిజైన్ పిక్స్ పెడతామండి కస్టమర్కి, నో ఇష్యూ.
ఇలా ఇది ఆకాశ దీపం అంటారు కదా, ఇలా పైన కావాలి అనుకుంటే ఇలాంటివి. ఇవి కూడా అన్ని సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి.
అన్ని సైజెస్లో ఉంటాయండి. దీంట్లో కూడా 2 తులాల నుంచి 6-7 తులాల వరకు వస్తుందండి.
ఓకే.
దానికన్నా హెవీ కావాలంటే అవైలబుల్ చేసిస్తాము.
చేసిస్తారు. అంటే మనకు కావాల్సినట్టు మార్చుకోవచ్చు సైజెస్ అండ్ వెయిట్స్. ఓకే. ఇది ఎంత కాస్ట్ పడుతుందండి?
ఇది వచ్చేసి 7 తులాస్ అండి, అప్రాక్సిమేట్లీ 6-7 థౌసండ్. నేను ఏదైనా అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను, ఎగ్జాక్ట్ ప్రైస్ వచ్చేసి దాని వెయిట్ చూసి చెప్పగలుగుతాను.
ఓకే. ఇది 6, 7 అంతే. మీరు వచ్చిన డేని బట్టే కాస్ట్ అనేది వేరీ అవుతుందండి. సిల్వర్ అందరికీ ఐడియా ఉంటుంది కదా, డైలీ డైలీ వేరీ అవుతుంది కాబట్టి అట్లాగే ఉంటుంది.
ఏదైనా అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను, కస్టమర్ ఏ రోజు అయితే ఆ రోజు ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్పగలుగుతానండి.
ఆ రోజు day. Okay okay.
Today's price ప్రకారం అప్రాక్సిమేట్లీ 6,000 to 7,000.
6,000 to 7,000. ఇవి ఎంత వెయిట్ ఉంటాయండి?
ఇది 1.5 kg.
ఇది 1.5 kg ఉంది. అంటే దీంట్లో మీరు మాకు కొంచెం లైట్ వెయిట్లో కావాలంటే చేసిస్తారా?
కావాలని అవైలబుల్ చేస్తాము. ఈ సేమ్ సైజులో మీకు 1 kg కావాలని చెప్పి ఇస్తాము, 800 కావాలని చెప్పిస్తాము.
ఓకే ఓకే.
800 కన్నా తక్కువ కాదు ఈ సైజులో. ఇక
అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ ఇంకా అంతకన్నా మనము లో వెయిట్లో చేయలేము అన్నప్పుడు వాళ్ళు అది కూడా చెప్తున్నారు మనకి. 800 అనేది లాస్ట్, దీనికి 800 గ్రామ్స్ కన్నా తక్కువ చేయలేము, అంతకన్నా
18 ఇంచెస్ సైజ్ వచ్చేసి 800, దానికన్నా తక్కువలో కాదు మేకింగ్.
అవ్వదు. 18 ఇంచెస్ సైజ్వి మాత్రం. ఓకే. ఇంకా పెద్దవి కావాలన్నా మన చేసేస్తారు.
ఇంకా పెద్ద కావాలన్నా చేసేస్తాము. అదర్ పిక్స్ అవైలబుల్ ఉంటాయి స్టాక్లో అయితే, దీనికన్నా పెద్ద అవైలబుల్ ఉండవు.
ఓకే
ఏది కావాలన్నా మినిమం ఒక 1 వీక్ టైం ఇస్తే అవైలబుల్ చేసిస్తాం.
ఓకే. 1 వీక్లో మనకి చేసిస్తారు. ఏదన్నా ఫంక్షన్ ఉన్నా కావాలి అంటే కూడా 1 వీక్ అంటే okay, normal టైమే అది, Normal time అది.
1 week to 10 days normal time.
ఓకే.
సో చూసారు కదండి, మీకు ఈ వీడియోలో ఏవైనా ఐటమ్స్ కనుక నచ్చినట్టయితే మీరు డైరెక్ట్గా షాప్ని వెళ్ళి విజిట్ చేయొచ్చు, లేదా వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను, డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయి, మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. వెయిట్ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. అడ్రస్ కూడా ఒకసారి మీరు చెప్తారా?
మా అడ్రస్ అండి Nakshatra silver palace, opposite Nakshatra gems and jewellers, Gangareddy road, Mancherial. WhatsApp number వచ్చేసి 9010812347. Thank you.